జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని కర్నూలు నగరంలోని కిమ్స్ ఆసుపత్రిలో ఆదివారం పాత్రికేయులకు ప్రత్యేక గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కిమ్స్ ఆసుపత్రి సమాచార పౌర సంబంధాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఈ శిబిరం జరిగింది. ఈ సందర్భంగా కిమ్స్ ఆసుపత్రి consultant international cardiologist doctor Aruna మాట్లాడుతూ సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్న మీడియా మిత్రుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఉచిత శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు గుండె సంబంధిత పరీక్షలను ఉచితంగా నిర్వహించి వారికి తగు వైద్య సూచనలు అందజేశారు. ఈ శిబిరంలో B P, sugar test, E C G, two D echo, serum creatinine, lipid profile వంటి పరీక్షలను పూర్తిగా ఉచితంగా నిర్వహించారు. అలాగే వైద్యులు సూచించిన ఇతర ఓపీ పరీక్షలపై యాభై శాతం రాయితీని అందించినట్లు ఆసుపత్రి నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరానికి చెందిన పలువురు జర్నలిస్టులు పాల్గొని వైద్య సేవలను వినియోగించుకున్నారు.
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఈ కిమ్స్ హాస్పిటల్ కర్నూలు ఆ, ఆధ్వర్యంలో మన జర్నలిస్టులు అందరికీ కూడా కర్నూలు డిస్టిక్, కర్నూలు లోకల్ ఉన్న అందరికీ కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ కార్డియాకి సంబంధించిన కేసు ఆ, ఆ, టెస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేద్దాం ఉద్దేశంతో ముందే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో మెయిన్ ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో జర్నలిస్ట్ అనేవాళ్ళు ఎండనక వాననక రాత్రులనక పగలనక సమాజం గురించి కష్టపడి పనిచేసే వ్యక్తులు. వాళ్ళ ఆరోగ్యం కంటే కూడా సమాజం బాగుపడాలి, సమాజంలో ముందు తీసుకెళ్ళాలి మంచి విషయాలనే ఉద్దేశంతో వాళ్ళు రాత్రి పగలు కష్టపడతారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం చాలా ఇంపార్టెంటు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ, కిమ్స్ కర్నూలు వారు ఆ, జర్నలిస్టులు వారి ఫ్యామిలీ అందరికీ కూడా ఈ కార్డియా టెస్టులు చేయడం జరుగుతుంది. ఈ కార్డియా టెస్ట్లో భాగంగా మెయిన్ ఈసీజీ టెస్టు, అదేవిధంగా టూడీ ఎకో, తర్వాత సిరం క్రియాటిన్ కిడ్నీ సంబంధించిన టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి బ్లడ్ కొలెస్ట్రాల్, ఒక మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ ఉంటాయి. లిపిడ్ ప్రొఫైల్ ద్వారా కూడా మనకు బయటపడతాయి. సో ఆ టెస్టులు కూడా మనం ఉచితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మొత్తం మా కిమ్స్ హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని పేరు పేరున రిసీవ్ చేసుకుంటూ వాళ్ళకి టెస్టులు కూడా విత్ ఇన్ ఫార్టీ మినిట్స్లో వచ్చే విధంగా మేము ఈరోజు ఈ సిస్టమ్ డెవలప్ చేసాము. మన జర్నలిస్ట్ సోదరులకి మేము అన్ని విధాలా వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, సో వాళ్ళతో పాటు మేము కూడా సమాజానికి సేవ చేయడానికి అన్ని విధాలా ముందుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కిమ్స్ కర్నూలు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. నా పేరు ఆనంద్ కుమార్ అండి. నేను జనరల్ మేనేజర్ కిమ్స్ కర్నూలు.
నా పేరు doctor Aruna, consultant cardiologist at KIMS Hospital, Kurnool. So ఈరోజు వరల్డ్ ప్రెస్ డే సందర్భంగా మనం జర్నలిస్ట్ అందరికీ ఒక అవేర్నెస్ క్యాంప్ అండి ఇది. సో అవేర్నెస్ క్యాంప్ స్క్రీనింగ్ చేశాము. స్క్రీనింగ్ అంటే మనకి కార్డియోవాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే గుండె వ్యాధులకి మనకి ఏమైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో అవన్నిటినీ స్క్రీన్ చేయబడింది. Like two D echo, E C G, cholesterol test, Kidney function test, sugar test, B P ఇవన్నీ మాత్రం అందరికీ, బరువు కూడా, వెయిట్, సో ఇవన్నీ మనం చెక్ చేసామండి. ఇప్పుడు ఇవన్నీ మనకి ఒక గుండెకి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు యంగ్ పాపులేషన్ నుండే, థర్టీ ఇయర్స్ నుండే రిస్క్ ఫ్యాక్టర్స్ స్టార్ట్ అవుతున్నాయి అందరికీ. సో చాలామందికి బరువు, ఊబకాయం అనేది చాలా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్. ఇవన్నీ కాకుండా మన జర్నలిస్ట్స్కి ఉండే జర్నలిస్ట్కి ఉండే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటి అంటే స్ట్రెస్. సో మానసిక ఒత్తిడి కానీ, వాళ్ళకి టైంకి తినడం కానీ, టైంకి చెకప్స్ చేయించుకోవడం కానీ జరగదు కాబట్టి సో మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది పెట్టాము. సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కొలెస్ట్రాల్ టెస్ట్ చేసుకోమని చెప్పాము, బ్లడ్ టెస్ట్ చేయించుకోమని చెప్పాము. షుగర్కి డైలీ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వ్యాయామం చేయాలండి for five days at least వీక్లో. ఒక టూ డేస్ చేయకపోయినా పర్లేదు, five days compulsory forty minutes walking చేయాలి. నిద్ర కూడా మనకి seven to eight hours adequate sleep ఉంటేనే మనకి గుండెకి ప్రొటెక్షన్ అది. సో అది ఒకటి మనము మైండ్లో పెట్టుకొని ముందుకెళ్ళాలి అని అందరికీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చేస్తున్నామండి. స్టిల్ వస్తున్నారు. So we are continuing and extending our help to all the people so that ఈ హార్ట్ అటాక్స్ని నివారించాలి అనేది మా main goal. Because seventy to eighty percent heart attacks are మనం అంటే they are treatable, preventable, in fact preventable. Only twenty percent అనేది మనకి జెనెటిక్ ద్వారా వస్తుంది, ఫ్యామిలీ హిస్టరీ ద్వారా. సో ఎయిటీ పర్సెంట్ మనం నివారించగలిగితే మిగతా twenty percent is not in our hands. అది మనం అట్లీస్ట్ అవేర్నెస్ ఉంటే వెంబడే మనకి సిమ్టమ్స్ని, సూచనలు బట్టి చెస్ట్ పెయిన్, స్వెట్టింగ్స్, ఆయాసం, నీరసం ఇవన్నీ నేను మేము ఇప్పుడు ఏదైతే క్యాంప్లో చెప్తున్నామో ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే మీరు వచ్చి డాక్టర్ దగ్గర చూపించుకుంటే దానికి కూడా మనం ట్రీట్మెంట్ ఇవ్వగలం. Thank you.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.